బహిర్దశారం. బహిర్దశారం అంటే శ్రీచక్రంలో మొట్టమొదటిగా పద్నాలుగు చక్రం, తర్వాత బహిర్దశారం బయట ఉన్నటువంటి పది త్రికోణం గురించి తెలుసుకుందాం. మొట్టమొదటిగా ఈ త్రికోణంలో అధిదేవత, ఈ దశ త్రికోణము దశ మంది పది మంది దేవతలకు అధిదేవత, ఈ చక్రానికి అధిదేవత త్రిపురాశ్రీ. ఈ చక్రానికి అధిదేవత త్రిపురాశ్రీ అమ్మవారు. దశావతారం ఎనిమిది మంది పది మంది దేవతలు. ఆ పది మంది దేవతలు పది దశావతారములు అంటే విష్ణు యొక్క స్వరూపంలో ఈ అమ్మవారు దర్శనమిస్తారు. విష్ణు స్వరూపిణులు. మొట్టమొదటిగా త్రికోణమందు సర్వ సిద్ధిప్రద అమ్మవారు, సర్వ సంపత్ప్రద, సర్వ ప్రియంకరి, సర్వమంగళకరిణి, సర్వకామప్రద, సర్వ దుఃఖ విమోచిని, సర్వ మృత్యు ప్రశమని, సర్వ విఘ్న నివారిణి, సర్వాంగ సుందరి, సర్వ సౌభాగ్యదాయిని. ఇలా పది త్రికోణమందు పది అమ్మవారు యోగినులు ఉంటారు. ఆ యోగిని పది యోగినులకు కులోత్తీర్ణ యోగినులు అనే పేరు. ఈ ఈ శ్రీచక్రంలో ఉన్నటువంటి బహిర్దశారం చక్రానికి అధిదేవత త్రిపురాశ్రీ. ఈ చక్రానికి పేరు వచ్చేసి సర్వార్థ సాధక చక్రం. ఈ చక్రానికి సౌభాగ్యదాయక చక్రం, ఇది సర్వార్థ సాధక చక్రం. ఇది బహిర్దశారం, బయట ఉన్నటువంటి పది త్రికోణములు. అంతర్దశారం నెక్స్ట్ వీడియోలో అంతర్దశారం అంటే లోపల ఉన్నటువంటి పది త్రికోణం గల చక్రం, ఆ చక్రంలో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. స్వస్తి.